Nandamuri Balakrishna హీరోగా బోయపాటి సీను డైరెక్షన్లో అఖండ సీక్వెల్గా వస్తున్న చిత్రం Akhanda 2. ప్రగ్యా జస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన Akhanda 2 ఫస్ట్ గ్లింప్స్కు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అత్యంత భారీ బడ్జెట్పై 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్న ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నాడు. డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది Akhanda 2. ఈ నేపథ్యంలోనే ప్రమోషన్స్లో స్పీడ్ పెంచారు. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం బెంగళూరులో ట్రైలర్ని రిలీజ్ చేయబోతున్నారు. కాగా ఈ సినిమాకు సంబంధించిన మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ టాలీవుడ్ సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. ఇటీవల కాలంలో చిన్న భారీ సినిమాలు అని తేడా లేకుండా రిలీజ్కి ఒక రోజు ముందుగానే పెయిడ్ ప్రీమియర్స్ ప్రదర్శిస్తున్నారు. ఒకవేళ టాక్ బాగుంటే ఓపెనింగ్ డే రోజు నుంచి మంచి వసూలు రాబడుతున్నాయి. అదే టాక్ తేడా వస్తే మాత్రం వసూళ్లపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇదిలా ఉండగా ఇప్పుడు రాబోతున్న Akhanda 2ను అనుకున్న డేట్ కంటే ఒకరోజు ముందుగా డిసెంబర్ 4న పెయిడ్ ప్రీమియర్స్ వేసేలా ప్లాన్ చేస్తున్నారట. అందుకోసం టికెట్ ధరలు పెంచుకునేలా అనుమతుల కోసం జీవో కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కంటెంట్ పట్ల మేకర్స్ చాలా ధీమాగా ఉన్నారు. భారీ అంచనాల మధ్య రాబోతున్న Akhanda 2పై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి.